టాలీవుడ్లో సొంత కాళ్లతో పైకొచ్చిన హీరోలుంటారు. బ్యాక్గ్రౌండ్తో వచ్చినా సక్సెస్ అవడానికి నానా పాట్లు పడతారు. కానీ బాలీవుడ్లో అలా కాదు. బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్లకు కాస్త బలుపు ఉంటుంది అనే పేరు ఎప్పటి నుంచో ఉంది. అందుకే బాలీవుడ్లో బ్యాక్గ్రౌండ్తో వచ్చిన నటీనటులను స్టార్ కిడ్స్ అంటూ వెటకారంగా పిలుస్తారు. బాలీవుడ్లో ఇప్పటి వరకు సక్సెస్ అందుకోలేని స్టార్ కిడ్స్ చాలా మందే ఉన్నారు. అందులో జాకీ ష్రాఫ్ కుమారుడు, కండల వీరుడు tiger shroff గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఈ యంగ్ హీరో సినిమా చేశాడంటే సిక్స్ ప్యాక్ కనిపించాల్సిందే. అంతెందుకు, సోషల్ మీడియాలో ఓ పిక్ పెట్టాల్సి వచ్చినా షర్ట్ విప్పి కండలు చూపించాల్సిందే. బాడీ పరంగా, ఫిట్నెస్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండే ఈ టైగర్ కథలను ఎంచుకోవడంలో మాత్రం ఎప్పుడూ ఫెయిల్యూరే. అందుకే బాడీ బిల్డింగ్ పైన పెట్టిన శ్రద్ధలో సగం సినిమాలపై పెడితే స్టార్ కిడ్ కాకుండా స్టార్ హీరో అయ్యేవాడు అంటూ ట్రోల్స్ వస్తుంటాయి. ఇటీవల ఈ స్టార్ కిడ్ బడేమియాన్ చోటేమియాన్ అనే సినిమా చేశాడు. అక్షయ్ కుమార్తో కలిసి చేయడం కాబట్టి హిట్ ఖాయం అనుకున్నాడు. కానీ ఈ మూవీ ఇద్దరికి పెద్ద డిజాస్టర్నిచ్చింది. దీని తర్వాత టైగర్కు బాలీవుడ్ నిర్మాతలు షాక్ ఇచ్చారట. ఇప్పటి వరకు చేసింది చాలు, నిర్మాతలతో ఆడుకున్నది చాలు, ఇక హై రెమ్యునరేషన్ తీసుకోవడం మానే అని మొహం మీదే చెప్పేశారట. రెమ్యునరేషన్ తగ్గించడం అంటే కోటి రెండు కోట్లు కాదు, ఏకంగా డెబ్బై శాతం తగ్గించమని సలహా ఇచ్చారట. లేకపోతే కెరీర్ ముందుకు సాగడం కష్టమే అని తేల్చి చెప్పారంట. అంటే ఇప్పుడు ఈ స్టార్ కిడ్ టైగర్ ఒక్కో సినిమాకు ముప్పై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఇప్పటి నుంచి రాబోయే సినిమాలకు పది కోట్ల కంటే తక్కువే అందుతుందన్నమాట. అలా చేస్తేనే తర్వాత సినిమాల్లో ఛాన్స్, లేకపోతే ఈ స్టార్ కిడ్ కేవలం బాడీ బిల్డింగ్ చేసుకోవడమే కానీ సినిమాలు చేయడం కష్టమే అంటున్నారు బాలీవుడ్ జనాలు.
For more videos like this, subscribe Big T V channel.